సంబంధించా? ఓకే. అందం యోగానందం. అందం ఆరోగ్యం విషయంలో సినీతారులు ఎంతో శ్రద్ధ వహిస్తారో తెలిసింది. యోగాని రోజువారీ జీవితంలో భాగం చేసుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవం వేళ పలువురు సినీతారులు యోగాసనాలు వేసి వాటికి సంబంధించిన ఫోటోలతో పాటు యోగాపై తమ అభిప్రాయాలను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. జీవితంలో దినచర్య కంటే యోగానే ఎక్కువ. కరీనా కపూర్. యోగాతో సూర్యోదయాన్ని ఆస్వాదించండి. యోగా ఒక రోజు మాత్రమే కాకుండా ఇది జీవితాంతం ఉంటుంది. మలైకా. సో అలానే రాజ్ కుమార్ రావు, కృతజ్ఞత, క్రమశిక్షణ, నిశ్చలత నాకు ఈ మూడింటిని యోగా నేర్పింది. సో అలానే ఇంకా ఆరోగ్యం, మనసు కాపాడుకోవడానికి ఎంతో ముఖ్యం యోగా. శిల్పారెడ్డి, నిమ్రత్ కౌర్. అలాగే మనం చూసాం సోనాల్ చౌహాన్. నిన్న ఏదైతే మనకి ఆల్రెడీ హైదరాబాద్లో జరిగిందంటే మీనాక్షి చౌదరి కూడా పాల్గొన్నారు. అలానే పలువురు సినీ నటులు కూడా పాల్గొన్నారు. సో యోగా యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం చూసాం. ఏపీకి అయితే డైరెక్ట్గా ప్రధాని మోడీనే వచ్చారు. అదొక వరల్డ్ రికార్డ్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది యోగాసనాలకు సంబంధించి. ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన పాఠకులకు, ప్రేక్షకులందరికీ కూడా యోగా శుభాకాంక్షలు. అలానే యోగా ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక మతపరమైనది ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అయితే ఉంది. మతపరమైనది కాదు, ఇది ఆరోగ్యపరమైనది. యూనివర్సిటీలో ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది యోగా. యోగా ద్వారా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా జీవించండి. సాక్షి cinema పేజీలో కూడా ఏముందో ఒక్కసారి లుక్కేద్దాం. వీరమల్లు డేట్ ఫిక్స్ అన్నారు. అలానే కుబేరాలో కథే హీరో అన్నాడు Nagarjuna. ఇంకా అయ్యో ఏమిరా ఈ జీవితం, ఏదో చిన్న cinema సంబంధించినటువంటిది, ప్రవీణ్ హీరోగా. ram charan, Brahmanandam, మేఘా ఆకాష్. తెలుగింటి భోజనం, రాజేంద్ర ప్రసాద్, Brahmanandam, రామ్ కిషోర్, మేఘా ఆకాష్ ముఖ్య తారలుగా రూపొందించిన చిత్రం సకుటుంబానాం. సైలోరే, పుట్టగానే బెమ్మముడి పెట్టారో వయసు తాకి జంట అంటూ సాగుతుంది పాట. సైలో ఎవరైనా విక్రమ్ ప్రభు, అనుష్క లెక్కువ ఏ అనుష్క? సో ఇప్పుడు అనుష్క శెట్టి, ఓకే, అనుష్క శెట్టి ప్రధాన పాత్ర నటించిన చిత్రం ఘాటి. ఈ చిత్రంలో విక్రమ్ ప్రభు మరో కీలక పాత్రలో నటించారు. సో ఇది అనుష్క సంబంధించింది. అనుష్క చాలా రోజుల తర్వాత కొద్దిగా సన్నబడ్డట్టుగా మంచిగా కనిపిస్తుంది. మరి ఇది పాత చిత్రమా లేకపోతే కొత్తదా తెలియదు, కానీ మంచి పర్సనాలిటీ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ, తగ్గినట్టుగా ఉంది. సో ఇది సైలోరే అనేటువంటి పాట సంబంధించి ఘాటి cinema చూసాం మనం. cinema సంబంధించిన ట్రైలర్ చూసాం ఆల్రెడీ. cinema త్వరలో రిలీజ్ కాబోతున్నటువంటి cinema జూలై 11న విడుదల డేట్ని కూడా ఫిక్స్ చేశారు. ఇక ఇది ఇక ఇంకా మీద కూడా యాజ్ పర్ ఈనాడులో ఉన్నటువంటి వార్తలే కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే చిత్రజ్యోతి ప్రతి పాత్ర హీరోలా ఉంటుంది మోహన్ బాబు. వీరమల్లు వస్తున్నాడు, బ్లాక్ బ్లాస్టర్ రివ్యూలు వచ్చాయి. ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. అక్కినేని Nagarjuna కుబేరా గురించి, ఇది కుబేరా సంబంధించిన ad. Martin the black devil ad ఇది ఒకటి. సో ఇది కూడా సేమ్ అవే న్యూస్లు కంటిన్యూ అయ్యాయి. ఇంకొకటి మన వెలుగు తెలంగాణ చూద్దాం ఒకసారి, టాకీసు కుబేరా. ఇంకొకటి దీంట్లో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే Jailer2 తర్వాత ఎన్టీఆర్తో Rajinikanth హీరోగా వచ్చిన Jailer2 సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్గా Jailer2 తెరకెక్కుతుంది. లోకేష్ కనకరాజు డైరెక్షన్లో కూలీ cinema షూట్ కంప్లీట్ చేసిన Rajinikanth ప్రస్తుతం Jailer2 మూవీ షూటింగ్ కోసం బిజీగా ఉన్నారు. సన్ పిక్చర్స్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. శనివారం దర్శకుడు సెల్వన్ దిలీప్ కుమార్ బర్త్డే షూటింగ్ లొకేషన్లో బర్త్డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. జైలర్లో కనిపించిన లుక్లో Rajinikanth కనిపించారు. కోలీవుడ్ స్టార్ కమెడియన్ యోగిబాబు కూడా షూట్లో పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ హీరోగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో cinema తెరకెక్కబోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో నిర్మాత సూర్యదేవర నాగవంశీ సోషల్ మీడియా ద్వారా నెల్సన్కు బర్త్డే విషెస్ చెప్పారు. మనం చాలా కాలం మిస్ అయిన మన చిరునవ్వులు త్వరలోనే వెండితెరపైకి తిరిగి రాబోతున్నందుకు సంతోషంగా ఉంది. మన కోసం ఓ ర్యాకింగ్ ఇయర్ ఎదురుచూస్తుంది అని నాగవంశీ రాసుకొచ్చారు. దీంతో ఎన్టీఆర్తో నెల్సన్ తీయబోయే చిత్రం ఎంటర్టైనింగ్గా ఉండబోతుందని అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సో ఇది ఒక మరో తమిళ దర్శకుడికి ఎన్టీఆర్, Jr NTR డేట్ ఇచ్చినట్టుగా మనకు కన్ఫామ్గా తెలుస్తుంది. లోకేష్ కనకరాజ్ సంబంధించి కూడా బర్త్డేకి విషెస్ తెలియజేసినటువంటి సూర్యదేవర నాగవంశీ ప్రొడ్యూసరు త్వరలో మనం కలవబోతున్నాం అంటే షూటింగ్ ప్రారంభం చేయబోతున్నాం అనేటువంటి మీనింగ్ వచ్చే విధంగా ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ చూసేటువంటి Jr NTR అభిమానులు మాత్రం ఈ యొక్క మంచి ఎంటర్టైన్మెంట్గా నవ్వులు పూయిస్తున్నారని చెప్పేసి కామెంట్ చేయడం ద్వారా ఏంటంటే వీళ్ళు రాబోయే cinema మంచి ఎంటర్టైనర్గా ఉంటుందనేది అభిమానులు మాత్రం ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇది Jr NTR సంబంధించినటువంటి ఆ యొక్క ఏదైతే cinema రాబోతుందో దానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ అని చెప్పుకోవచ్చు. మనసు శరీరాన్ని కలిపే శక్తి యోగాకి ఉంది. ఇది కూడా యోగా సంబంధించే. అక్టోబర్లో Drishyam 3, ఓ నైస్. ఫ్యామిలీ బ్యాక్డ్రాప్తో అద్భుతమైన థ్రిల్లర్ తెరకెక్కిన బ్లాక్ బ్లాస్టర్ అందుకోవడం ప్రూవ్ చేసిన అందుకోవచ్చని ప్రూవ్ చేసిన cinema దృశ్యం. Mohanlal హీరోగా మలయాళంలో మెప్పించిన ఈ చిత్రం ఆ తర్వాత తెలుగు, తమిళ, హిందీ సహా పలు భాషల్లో రీమేక్ అయింది. అంతేకాదు దీనికి సీక్వెల్గా వచ్చిన Drishyam 2 కూడా మెప్పించింది. ఈ క్రమంలోనే ఎప్పుడెప్పుడు Drishyam 3 ఉండబోతుంది అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ గుడ్ న్యూస్ చెబుతూ శనివారం ఈ సినిమాను అనౌన్స్ చేశారు. గతంలో గతం ఎప్పటికీ నిశ్శబ్దంగా ఉండదు అంటూ Mohanlal వీడియోను షేర్ చేశారు. అక్టోబర్లో షూట్ మొదలవబోతోందని ఇందులో రివీల్ చేశారు. జీతు జోసెఫ్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రానికి యాంటోనీ పెరంబూర్ నిర్మిస్తున్నారు. అనుకోకుండా తన ఇంట్లో జరిగిన క్రైమ్ నుంచి చట్టానికి దొరకకుండా తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఓ కామన్ మ్యాన్ ఏం చేశాడనేది ఈ ఫ్రాంచైజ్ మెయిన్ కాన్సెప్ట్. ఇప్పటికే వచ్చిన రెండు భాగాలు అజయ్ దేవ్గన్ హీరోగా హిందీలో రీమేక్ అయ్యాయి. ఈసారి థర్డ్ పార్ట్ సెట్స్కు వెళ్లకుండానే సొంత కథతో Drishyam 3 అనౌన్స్ చేశారు అజయ్ దేవ్గన్. అభిషేక్ పాఠక్ దర్శకత్వం వహిస్తున్నారు. అక్టోబర్ 2 నుంచి షూటింగ్ ప్రారంభించి 3 నెలల్లో షూటింగ్ పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. మరోవైపు పక్కా ప్లానింగ్తో బౌండెడ్ స్క్రిప్ట్తో సినిమాలు తీసే జీతు జోసెఫ్కు తక్కువ వర్కింగ్ డేట్స్లో సినిమాను పూర్తి చేస్తాడనే పేరుంది. మరి ఒకే ఫ్రాంచైజీలో రెండు వేర్వేరు కథలతో వస్తున్న ఈ రెండు చిత్రాల్లో ఏది ముందు ప్రేక్షకుల ముందుకు వస్తుందనేది చూడాలి. ఇది మనం తెలుసు, తెలుగులో వెంకటేష్ హీరోగా వచ్చిన Drishyam, Drishyam 2 సంబంధించి జోసెఫ్ మలయాళ దర్శకుడు, జోసెఫ్ దీనికి దర్శకుడు, కథ దర్శకత్వం అతనిది. పార్ట్ 1, పార్ట్ 2 రెండు కూడా తెలుగు, తమిళ, మలయాళ, హిందీలో మంచి సక్సెస్ని సాధించాయి. ఈ క్రమంలోనే Drishyam 3 అనేది ప్రారంభంగా పోతున్నట్టుగా ఈ యొక్క ఇది Mohanlal మలయాళంలో చేశారు. అది మాతృక, అంటే మెయిన్ కథ మలయాళంది. మలయాళం నుంచి మనం తెలుగు, తమిళ అండ్ హిందీలో కూడా అజయ్ దేవ్గన్ చేశారు. సో ఈ క్రమంలో కమల్ హాసన్ తమిళ్లో చేశారు. ఈ క్రమంలో ఈ యొక్క దీనికి ఒక క్రేజ్ అయితే ఉంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, మొత్తం ఫ్యామిలీ సస్పెన్స్ థ్రిల్లర్గా అనుకోవచ్చు దీన్ని. సో క్రైమ్ బేస్డ్ ఉన్నటువంటి కథలో తన ఫ్యామిలీని ఒక క్రైమ్ తప్పనిసరి పరిస్థితుల్లో క్రైమ్ చేసినటువంటి ఒక ఫాదరు చేసినటువంటి ఒక ఫ్యామిలీ నుంచి తన ఫ్యామిలీని ఏ విధంగా హీరో కాపాడుకున్నాడు అనేది మెయిన్ కథ ఇతివృత్తం అయితే అదే ఉంటుంది. ఇదే విధంగా పార్ట్ 1, పార్ట్ 2 కూడా కొనసాగింది. సో ఇప్పుడు పార్ట్ 3 సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ అయితే వచ్చాయి. దీనిలో అజయ్ దేవ్గన్ సపరేట్గా పార్ట్ 3ని తన వేరే కథ చేస్తున్నట్టుగా ఉంది. అలానే Mohan లాల్తో మాత్రం జోసెఫ్ తన కథతోటే చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఏదేమైనా కూడా ఈ టైప్ ఆఫ్ మూవీకి ఒక జోనర్ ఆఫ్ ఆడియన్స్ అయితే ఇష్టపడతారు. తక్కువ బడ్జెట్లో తీసేటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో పెద్ద ఫైట్స్ గీట్స్ ఎక్కువగా ఉండవు. లొకేషన్స్ కూడా రిచ్ లొకేషన్స్ కూడా పెద్దగా ఏం లేవు. దృశ్యం 1లో కానీ 2లో కానీ పోలీస్ స్టేషన్ అండ్ ఒక విలేజ్లో ఉన్నటువంటి కథనే మనం తీసుకోవటం చూసాం మనం. ఈ క్రమంలోనే ఇది ఈ యొక్క దృశ్యం సంబంధించినటువంటి ఇది. ఇంకా ఏమైనా ఉన్నాయో?